Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఈరోజు చూసినట్లయితే నెల్లూరులో ఒక కొత్త ట్విస్ట్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ ఖాయం చేస్తున్నాం. వేమిరెడ్డి వర్సెస్ కోటంరెడ్డి అన్న విధంగా ఒక టైటిల్ కూడా పెడతాం జరిగింది. అసలు ఇక్కడ వేమిరెడ్డి వర్సెస్ కోటంరెడ్డి అనే ఈక్వేషన్ ఎందుకు వస్తూ ఉంది? ఈ ఇష్యూ మీద అటు పార్టీ అధిష్టానం కూడా ఇది ఒక హెడేక్గా ఎందుకు భావించింది? పల్లా శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఎంటర్ అయ్యి ఈ ఇష్యూకు పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేసినా ఇంకా ఈ ఇష్యూ ఎందుకు ఫ్లేర్ అప్ అవుతోంది, అసలు అక్కడ ఏం జరుగుతోంది అనేది ఈరోజు మనం ఒకసారి అనాలిసిస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం, చెప్పే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే నెల్లూరులో ఎప్పుడు కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ పాలిటిక్స్. మిగతా జిల్లాలతో పోలిస్తే స్టేట్ వైడ్గా నెల్లూరు జిల్లా ఎప్పుడు కూడా ఉంటే వన్ సైడ్ వైఎస్ఆర్సీపీ ఉంటుంది, లేకుంటే వన్ సైడ్ టీడీపీ ఉంటుంది. అలా క్లీన్ స్వీప్ చేసే పరిస్థితులు ఉంటాయి నెల్లూరులో ఎప్పుడు కూడా. అలాంటి స్థితిలో మొన్నటి ఎన్నికల సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎలా అయితే నెల్లూరు క్లీన్ స్వీప్ చేసి వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడిందో, అదే జగన్మోహన్ రెడ్డి తన స్వయంకృతాపరాధ కారణంగా నెల్లూరులో అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు. ఆయన మొన్నటి ఎన్నికల సమయంలో మొత్తం ఎడ్జ్ అంతా టీడీపీ తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అందరినీ కూడా ఆయన ఆనం దగ్గర నుంచి కోటంరెడ్డి దాకా, అదేవిధంగా మేకపాటి చంద్రశేఖర్ నుంచి అనేక మందిని దగ్గర నుంచి దూరం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అవన్నీ కూడా సెల్ఫ్ గోల్సే. అనిల్ని తీసేయడం, కాకానికి మంత్రి పదవి ఇవ్వడం కానీ, గౌతమ్ రెడ్డి చనిపోయాక మేక మేకపాటి ఫ్యామిలీని ఇబ్బందులు పాలు చేయడం, వాళ్ళని లైట్ తీసుకునే ప్రయత్నం చేయడం కానీ, ఇలాంటివి చాలా జరుగుతూ వచ్చాయి. ఇవన్నీ కూడా ఆఖరికి వేమిరెడ్డి వెళ్తూ ఉంటే vemireddy prabhakar reddy ఆయన ఆపే ప్రయత్నం చేయకపోవడం, విజయసాయిరెడ్డిని బలవంతంగా ఆయన మీద పోటీకి పెడతాం, విజయసాయిరెడ్డి ఓ పార్టీ ఓడిపోయిన తర్వాత విజయసాయిరెడ్డిని పార్టీ నుంచి అత్యంత అవమానకరంగా బయటికి పంపడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి హెడేక్సే. సో ఇవన్నీ మొన్న ఇంపాక్ట్ అయితే చూపించాయి. సో టీడీపీ ఈరోజు అప్పర్ హ్యాండ్లో ఉంది నెల్లూరు జిల్లాలో. అలాంటి జిల్లా నుంచి టీడీపీ తరపున నారాయణ మంత్రిగా ఉన్నారు మొన్న ఎన్నికల్లో గెలిచిన తర్వాత. అదేవిధంగా ఆనం లాంటి వాళ్ళు కూడా మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. ఇద్దరికి అవకాశం దక్కింది. కోటంరెడ్డి లాంటి వాళ్ళు రేస్లో ఉన్న ప్రశాంత్ రెడ్డి పేరు వినిపించినా చంద్రబాబు నాయుడు మాత్రం అటు సన్నిహితుడి కోటాలో నారాయణకి, అదేవిధంగా సీనియర్ కోటాలో ఆనంకి మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. ఇంక ఈరోజు చూస్తే ఇక్కడ మనం చెప్పుకుంటోంది వేమిరెడ్డి వర్సెస్ కోటంరెడ్డి అనే ఈక్వేషన్ మనం చెప్పుకుంటా ఉన్నాం. ఈరోజు వేమిరెడ్డి అంటే వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి, ఆయన మంత్రి నారాయణకి ప్రధాన అనుచరుడిగా, ఒక సన్నిహితుడిగా పేరుంది ఎప్పటి నుంచో. అలాంటి వేమిరెడ్డి ప్రభా పట్టాభిరెడ్డి ఈ రోజున సివిల్ సప్లైస్ శాఖ డైరెక్టర్గా పనిచేస్తున్నారు, డైరెక్టర్ హోదాలో ఉన్నారు ఆయన. ఇంకోవైపు చూసినట్టయితే కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్నారు. ఆయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళు రాకముందు నుంచే టీడీపీలో ఉన్నారు. టీడీపీ కోసం అదే స్థాయిలో ఆయన పనిచేస్తూ వచ్చారు. అందుకే కోటంరెడ్డికి టికెట్ ఇచ్చిన టీడీపీ మొన్నటి ఎన్నికల్లో పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి నుడా చైర్మన్ ఇచ్చింది. Nellore urban development authority chairman పదవి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డికి దక్కింది. అయితే ఇటీవలే కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. బియ్యం స్కామ్కి సంబంధించి, రేషన్ బియ్యం స్కామ్కి సంబంధించి కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. అటు నెల్లూరు పరిధిలో ఉన్న కృష్ణపట్నం పోర్టు నుంచి, చెన్నై పోర్టు నుంచి అక్రమంగా రేషన్ బియ్యం తరలి వెళ్ళిపోతూ ఉంది, అయినా సరే ప్రభుత్వం ఎందుకు చూస్తూ ఉంది అనేది ఆయన క్వశ్చన్ చేశారు. అంతేకాదు కొన్ని కామెంట్స్ చేశారు. ఆయన సివిల్ సప్లైస్ శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ ఉన్నారు జనసేన వైపు నుంచి. పవన్ కళ్యాణ్ ఈ విషయం మీద గట్టిగా మాట్లాడాల్సిన అవసరం ఉందంటూ కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే స్టేట్ బోర్డు డైరెక్టర్గా ఏదైతే సివిల్ సప్లైస్ డైరెక్టర్గా ఈరోజు తమ జిల్లాకే చెందిన నారాయణ అనుచరుడు ఉన్నారు ప- పట్టాభిరామరెడ్డి. ఎందుకు వీళ్ళంతా కూడా మౌనంగా ఉంటున్నారు, ఇంత జరుగుతూ ఉంటే ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తా ఉంది ఈ అంశం అని చెప్పి ఆయన చాలా సీరియస్ అయ్యారు. నాదెండ్ల మనోహరు దీనికి రెస్పాన్స్ వహించాలన్నారు, పవన్ కళ్యాణ్ రెస్పాన్సిబుల్ వహించాలన్నారు. ఎక్కడికక్కడ అందరికీ ముడుపులు దక్కడం వల్లే అందరూ కూడా ఈ ఇష్యూ మీద సైలెంట్ అయ్యారని కూడా ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. నిజమే ఇది, ఎందుకంటే స్టార్టింగ్లో ఏదైతే సీజ్ the ship అని పవన్ కళ్యాణ్ మాట్లాడిన సమయంలో కాకినాడలో రేషన్ దానికి సంబంధించి చాలా చర్చ జరిగింది. చాలా రకాలుగా అక్రమ బియ్యం ఎలా తరలి వెళ్ళిపోతుంది అక్రమంగానే దాని మీద చాలా డిబేట్ కూడా జరిగింది. ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాల మీద ఫోకస్ పెట్టాలనే సలహాలు కూడా అంచనాలు కూడా వచ్చాయి. కానీ యథారాజా తథా ప్రజ అన్నట్టు ఈ ఇష్యూ మాత్రం తర్వాత మళ్ళీ మళ్ళీ సబ్సైడ్ అయిపోయింది. ఎక్కడికక్కడ అన్నీ కూడా క్లోజ్ అయిపోయిన పరిస్థితి ఉంది. మనం చూసాం కూడా ఆ రోజున పేర్ని నాని గోడౌన్స్లో ఎలా బియ్యం మాయమైనవి అనేది, వాళ్ళ వైఫ్ పేరు మీద ఉన్న గోడౌన్స్లో కూడా. అదేవిధంగా ద్వారంపూడి గోడౌన్ మీద ఆ రోజు ఏకంగా సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్న ఏదైతే మనోహర్ వెళ్ళి దాడి కూడా చేయడం జరిగింది. దాని మీద మొత్తం అయితే అక్కడ చెక్ చేశారు, అందులో అక్రమాలు కూడా ఉన్నాయని నిర్ధారించారు. కానీ తర్వాత మాత్రం ఎలాంటి యాక్షన్స్ ఉండవు. ప్రభుత్వం వైపు నుంచి జరిగే చర్యలన్నీ కూడా తూతు మంత్రంగా జరుగుతూ ఉంటాయి. బట్ గ్రౌండ్ రియాలిటీస్లో జరిగేది జరుగుతూనే ఉంది అప్పటి నుంచి. ఈ అంశాన్నే ఈరోజు చూసినట్లయితే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. ఒకసారిగా కోటంరెడ్డి ఇష్యూని హైలైట్ చేసిన తర్వాత అందరూ ఉలిక్కిపడ్డారు. ఈ ఇష్యూలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు అందరూ కూడా ఉలిక్కిపడిన పరిస్థితి అయితే ఉంది. దట్ ఈయన పర్టికులర్గా వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డినే టార్గెట్ చేసేలాగా మాట్లాడారు. అంటే ఇండైరెక్ట్గా నారాయణని కూడా టార్గెట్ చేసినట్టే. నారాయణ కారణంగానే వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డికి ఆ పదవి వచ్చింది అనేది అందరు చెప్పుకునే మాట. సో అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున ఆ స్థాయిలో సంచలనాలు ఆయన బయట పెట్టిన తర్వాత అటు ఆటోమేటిక్గా నారాయణ అనుచరులకి, అదేవిధంగా వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డికి అందరికీ కూడా ఆటోమేటిక్గా కోపం రావడం సహజమే. అందుకే వాళ్ళు కూడా ఆయన మీద ఫైర్ అయిన పరిస్థితి ఉంది. అటు వేమిరెడ్డి వర్సెస్ కోటంరెడ్డి అన్న ఈక్వేషన్స్ అక్కడ నెల్లూరు జిల్లా కేంద్రంగా తెర మీదకి వచ్చిన పరిస్థితి. అంటే నారాయణ వర్సెస్ కోటంరెడ్డి అన్న ఈక్వేషన్స్ కూడా అక్కడ తెర మీదకి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అటు తిరిగి ఇటు తిరిగి ఇది కూటమి ప్రభుత్వాన్ని, అదేవిధంగా జనసేన వర్సెస్ టీడీపీ అన్న ఈక్వేషన్ని తెర మీదకి తీసుకొస్తూ ఉంది. ఆ సంబంధాలను కూడా దెబ్బతీసే విధంగా టర్న్ తీసుకుంటున్న పరిస్థితి. అందుకే ఈ ఇష్యూ మీద పార్టీ అధిష్టానం చాలా సీరియస్గా ఫోకస్ పెట్టింది. ఎందుకంటే ఇది అటు తిరిగి ఇటు తిరిగి వైఎస్ఆర్సీపీకి ఇది ఒక ఆయుధంగా మారే అవకాశం కూడా ఉంది. ఫోకస్ పెట్టిన పరిస్థితుల్లో పల్లా శ్రీనివాస్ కూడా వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని వార్న్ చేసిన పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ ఆ ఇష్యూని చల్లార్చే ప్రయత్నం అయితే చేశారు పల్లా శ్రీనివాసు. ఇలాగే మాట్లాడుకుంటూ వెళ్తే పార్టీ అధిష్టానం సీరియస్ యాక్షన్ తీసుకుంటుందని చెప్పి కూడా ఆయన క్లాసులు తీసుకోవడం జరిగింది. దీన్ని మళ్ళీ బయటకు వచ్చి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి పార్టీ అధిష్టానం ఆగ్రహించుకుందని తెలిసిన తర్వాత దాన్ని ఏదో కొంచెం చల్లార్చే ప్రయత్నం చేశారు, దాన్ని ఇంటెన్స్ తగ్గించే ప్రయత్నం చేశారు. కానీ బట్ ఇంకా ఆ ఫైర్ మాత్రం, ఆ కోటంరెడ్డి వర్సెస్ వేమిరెడ్డి అన్న ఫైర్ మాత్రం అలాగే ఉంది. యాక్చువల్గా వాళ్ళ మధ్య ఉన్న ఆధిపత్య పోరు, ఈగో ఫీలింగ్స్ ఈరోజు ఈగోస్ కానీ ఈ రోజున ఈ స్థాయిలో పొలిటికల్ టర్న్ తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి కూటమి సర్కార్ మాత్రం రేషన్ బియ్యం కేంద్రంగా జరుగుతున్న ఈ అక్రమాల మీద అంతే సీరియస్గా ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉందని చెప్పొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.